నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైటు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల శాఖ కువైట్లోని కొన్ని ప్రాంతాలలో మేము నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు ప్రకటించింది. ఈ యొక్క నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నప్పుడు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి మేము షెడ్యూల్ చేయబడిన ప్రాంతాలలో మాత్రమే ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కొన్ని సందర్భాలలో నీటికి సంబంధించిన నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి దీనివల్ల నీటి సరఫరా కూడా అంతరాయం కలగవచ్చని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటన ప్రకారం కువైట్లో సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పర్వానియా ప్రాంతంలోని గత ఒకటిలో సాధారణ నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. దీని ఫలితంగా ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నాలుగు గంటల పాటు పర్వానియాలోని గత ఒకటిలో బ్లాక్ నెంబర్ వన్లో మనం చూసుకుంటే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న ప్రజలు గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.